హలో అండి, అందరికీ జై శ్రీరామ్. పాండవులకు దేవతలు చెప్పని నాలుగు నిజాలు అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పకుండా వీడియోను ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు స్టోరీ అర్థమవుతుంది. అలాగే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. పాండవులు యుద్ధం గెలిచిన రోజు మౌనంగా మారింది. రక్తం ఇంకా మట్టిలో ఆవిరైపోతుంది. విజయధ్వజాలు ఎగిరినా పాండవుల ముఖాల్లో నవ్వు లేదు. యుధిష్ఠిరుడు సింహాసనం వైపు కూర్చున్నాడు. అది రాజ్యంలా కాదు, శాపంలా కనిపిస్తుంది. భీముడు గదను పక్కన పెట్టాడు. ఈసారి గెలిచిన ఆనందంతో కాదు, అలసటతో కూర్చున్నాడు. అర్జునుడు గాండీవాన్ని కింద పెట్టి ఆకాశం వైపు చూస్తున్నాడు. నకుల సహదేవులు మౌనంగా నిలబడ్డారు. దేవతలు గెలిచామని చెప్పారు, కానీ పాండవుల గుండెల్లో ఏదో కోల్పోయిన భావన మొదలయ్యింది. అయితే ఇంద్రుడు అర్జునుడికి అస్త్రాలు ఇచ్చాడు, వరుణదేవుడు ఆయుధాలు ఇచ్చాడు, అగ్నిదేవుడు భీముడికి బలమిచ్చాడు, కృష్ణుడు మార్గం చూపించాడు. కానీ ఎవ్వరూ ఒక్క మాట కూడా చెప్పలేదు. ఈ యుద్ధం గెలిచాక మీరు ఏం కోల్పోతారో అని కూడా చెప్పలేదు. వరాలు అందరికీ కనిపించాయి, కానీ వాటి ధర ఎవ్వరూ చెప్పలేదు. పాండవులు దేవతలను నమ్మారు. అది మొదటి పొరపాటు కాదు, కానీ మొదటి అంధ విశ్వాసం. అయితే అభిమన్యుడి మరణం మొదటి నిజం. చక్రవ్యూహంలో పడిన అభిమన్యుడు వీరుడిగా పోరాడాడు, కానీ ధర్మం అక్కడ ఆగిపోయింది. ఏ దేవత దిగి రాలేదు, ఏ దేవుడు దిగి రాలేదు, ఏ అస్త్రం కూడా పనిచేయలేదు. అర్జునుడు కేక వేసిన ఆకాశం మౌనంగా ఉంది. ఆ రోజు పాండవులు గ్రహించారు, దేవతలు యుద్ధం మాత్రమే గెలిపిస్తారు, కానీ మన పిల్లలను కాపాడరు. అదే మొదటి నిజం, చెప్పబడిన నిజం. అయితే కర్ణుడు చనిపోయిన తర్వాత జరిగిన సంఘటన. కర్ణుడు కూలిపోయాడు. యుద్ధంలో గెలిచినట్టు అనిపించింది, కానీ యుధిష్ఠిరుడి గుండె పగిలింది. అతను నా అన్నయ్య అన్న నిజం బయటపడింది. దేవతలకు కూడా ఇది ముందే తెలుసు, కృష్ణుడికి కూడా ముందే తెలుసు. అన్నీ తెలిసిన కృష్ణుడు కానీ పాండవులకు నిజం చెప్పలేదు. ఎందుకంటే నిజం చెప్పి ఉంటే ఈ యుద్ధం జరిగేది కాదు. ఇది రెండవ నిజం, దేవతలు సత్యాన్ని దాచిన నిజం. అయితే గాంధారి శాపం. గాంధారి కళ్ళు తెరిచింది, కృష్ణుణ్ణి చూసింది, శాపం వేసింది, నీ వంశం కూడా నాశనం అవుతుంది అని. దేవతలు చూశారు, కానీ ఆపలేదు. ఎందుకంటే ఇది ధర్మ సమతుల్యం. ఒక యుద్ధానికి ఇంకో యుద్ధం ధర. పాండవులు అప్పుడే అర్థం చేసుకున్నారు, దేవతలు మన వైపు ఉన్నా మన బాధలు మనమే అనుభవించాలి అని. మరి యుధిష్ఠిరుడి రాజ్యం, సింహాసనం దక్కింది, కానీ నిద్ర రాలేదు. ప్రజలు సంతోషంగా ఉన్నారు, రాజు మాత్రం కాలిపోతున్నాడు. ప్రతి రాత్రి చనిపోయిన వాళ్ళ ముఖాలు ద్రోణుడు, భీష్ముడు, కర్ణుడు, అభిమన్యుడు వీళ్ళు కళ్ళ ముందు కట్టినట్టు కనిపిస్తున్నారు. దేవతలు గెలుపుని ఇచ్చారు, శాంతి ఇవ్వలేదు. భీష్ముడు బాణాల మంచంపై ఉన్నాడు. యుధిష్ఠిరుడు అడిగాడు, ధర్మం అంటే ఏమిటి? భీష్ముడు నవ్వాడు, ధర్మం ఎప్పుడూ న్యాయం కాదు, కొన్నిసార్లు అది బాధ, కొన్నిసార్లు అది పశ్చాత్తాపం. దేవతలు ధర్మాన్ని కాపాడుతారు, మనిషి మాత్రం దాని భారాన్ని మోస్తాడు. ఇది మూడవ నిజం. ద్రౌపది మౌనం. ద్రౌపది మాట్లాడలేదు. అది కోపం కాదు, అది అలసట.
ఐదు మంది భర్తలు ఉన్నా ఎవ్వరూ ఆమె గుండెని అడగలేదు. దేవతలు ఆమెను రక్షించారు, కానీ అవమానాన్ని తీసుకుపోలేదు. ఆమె మౌనం పాండవులకు అర్థమయ్యేలోపు ఆలస్యమైంది. ఇది నాలుగవ నిజం. రక్షణ అంటే గాయం కాదు, మాయం కాదు. అర్జునుడు కృష్ణుణ్ణి అడిగాడు, ఇంత జరిగితే మాకు ఇది అవసరమా? కృష్ణుడు నవ్వలేదు, ఏ సమాధానం కూడా ఇవ్వలేదు. ఎందుకంటే సమాధానం చెప్పలేడు. ఇది లీల కాదు, ఇది కర్మ. దేవుడైనా కర్మను మార్చలేడు. అర్జునుడు అర్థం చేసుకున్నాడు, దేవతలు దారి మాత్రమే చూపుతారు, అందులో మనమే నడవాలి అని. అయితే దేవతలు చెప్పని అసలు నిజం. దేవతలు ఒక్క నిజం చెప్పలేదు. ధర్మయుద్ధం గెలిచిన వాళ్ళు కూడా పూర్తిగా గెలవరు. నష్టం తప్పదు, బాధ తప్పదు, పశ్చాత్తాపం తప్పదు. ఇది ధర్మానికి కేవలం ధర మాత్రమే. ఇది రాజ్యానికి కేవలం ఖర్చు మాత్రమే. ఇది జీవితానికి నిజం. ఇది ఎవరికి ముందుగా చెప్పరు. అయితే ఉప పాండవులు మరణం. యుద్ధం అయిపోయింది, కానీ రాత్రి వచ్చింది. అశ్వత్థామ వచ్చాడు, అపరాధం చేశాడు. పిల్లలు చనిపోయారు. దేవతలు చూశారు, కానీ ఆపలేదు. ఎందుకంటే పాపానికి కూడా కాలం కావాలి. పాండవుల గుండె పూర్తిగా ఖాళీ అయింది. అయితే కుంతి మౌనం. కుంతి ఒక్క మాట చెప్పలేదు, తన తప్పుల గురించి, తన రహస్యాల గురించి. అది కూడా దేవతల సూచన. కొన్ని నిజాలు బయటపడితే ధర్మం కూలిపోతుంది. పాండవులు గ్రహించారు, నిజం ఎప్పుడూ మంచిది కాదు. సమయం వచ్చినప్పుడే అది వెలుగులోకి రావాలి. రాజ్యం వదిలారు, అడవుల వైపు నడిచారు. దేవతలు మళ్ళీ వచ్చారు, వరాలు ఇచ్చారు. కానీ పాండవులు ఇక అడగలేదు. ఎందుకంటే వారు తెలుసుకున్నారు, వరాల కంటే శాంతి విలువైనది. ఇది వాళ్ళు చివరి పాఠం. వాళ్ళకి ఇది చివరి చిట్ట చివరి పాఠం. స్వర్గం ముందు కూడా పరీక్ష. స్వర్గం తలుపు దగ్గర కూడా పరీక్ష ఏర్పడింది. యుధిష్ఠిరుణ్ణి ఒంటరిగా అడిగారు, నీతో ఎవరు వస్తున్నారు అని. అతను కుక్కను చూపించాడు. దేవతలు ఆశ్చర్యపోయారు. ఇది యుద్ధం కాదు, ఇది మనిషితనం. ఇక్కడ దేవతలు నేర్చుకున్నారు. పాండవులు దేవతలు చెప్పని నిజం ఒక్కటే: ధర్మం గెలుస్తుంది, కానీ పూర్తిగా సంతోషం మాత్రం ఇవ్వదు. దేవతలు మార్గం చూపుతారు, కానీ బాధను మాత్రం మోయరు. ఆ బాధ మనిషిని మనిషిగా చేస్తుంది. అందుకే పాండవులు దేవతల వల్ల గొప్ప కాలేదు, బాధను భరించినందుకే గొప్ప అయ్యారు. ఇప్పుడు ఇదే ప్రశ్న మిమ్మల్ని కూడా అడుగుతున్నాను. మరి దేవతలు మోసం చేశారా, లేదా మనిషిని బలంగా చేయడానికి నిజాన్ని దాచారా? ఈ సమాధానం నీ మనసులో ఉంది. తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఇలాంటి పౌరాణిక వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే లైక్ చేసి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.